రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీయబోయే కల్కి టూ తాలూకు అప్డేట్ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఫస్ట్ పార్ట్ తో పన్నెండు వందల యాభై కోట్ల వసూళ్లు రాబట్టిన ప్రభాస్ సెకండ్ పార్ట్ తో రెండు వేల కోట్లు ఈజీగా రాబట్టేస్తాడని కన్ఫర్మ్ అయింది. దానికి కారణం కల్కి టూలో కథంతా భైరవ చుట్టూ తిరగడం. ఈ విషయంలో క్లారిటీ ఇచ్చి సడన్ గా సినిమా మీద అంచనాలు ఆకాశాన్నంటేలా చేస్తున్నాడు నాగశ్విన్. మేలో సెట్స్ పైకెళ్లే సినిమా ఇప్పటికిప్పుడు వచ్చే ఛాన్స్ లేదు. వచ్చే ఏడాది తప్ప ముందే విడుదలకి అవకాశం లేదు. కాబట్టి ఏదో జనాల్లో హైప్ పెంచేందుకు నాగశ్విన్ ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడనుకోలేం. అసలు కల్కిలో పాత్రల పరిచయమే ఎనభై శాతం ఉంటే అసలు కథ మొదలయ్యేలోపే సినిమా పూర్తయింది. కాబట్టే అసలు కథంతా పార్ట్ టూలో ఉందని అప్పుడే తేలింది. సో కల్కి టూ మొత్తం సాలిడ్ ఎమోషన్స్, యాక్షన్ సీక్వెన్స్ ఉండడం కన్ఫర్మ్ అయింది. ఆ మాత్రానికే రెండు వేల కోట్ల వసూళ్లొస్తాయా? అక్కడే ఓ లాజిక్ మ్యాజిక్ చేస్తోంది. బాహుబలి టూ పుష్ప టూకి వర్కౌట్ అయిందే కల్కి టూకి వర్కౌట్ అయ్యేలా ఉంది. అదేంటో మీరే చూసేయండి.
కల్కి మూవీ పన్నెండు వందల కోట్లకు పైనే రాబట్టిన సినిమా. ప్రభాస్కి వెయ్యి కోట్లు పెద్ద లెక్కేం కాదు. బాహుబలి టూ కల్కితో రెండుసార్లు వెయ్యి కోట్లు రాబట్టాడు. కాకపోతే రెండు వేల కోట్లనే తనింతవరకు రీచ్ కాలేదు. ఈసారి రీచ్ అవడం కాదు, తన రికార్డుని తానే బద్దలు కొడుతూ దంగల్ రికార్డును కూడా బ్రేక్ చేసేలా ఉన్నాడు. అంత ఖచ్చితంగా ఓ కంక్లూజన్కి రావడానికి కారణం కల్కి తీసిన నాగ్ అశ్విన్ పేల్చిన బాంబు. కల్కిలో అసలు కథే లేదని, పాత్రల పరిచయానికి బేసిక్ స్టోరీ నెరేషన్కే మొదటి పార్ట్ సరిపోయిందని తేల్చాడు. అసలు కథంతా కల్కి టూలో ఉందన్నాడు. అంతేనా? కల్కిలో ఎక్కువసేపు కనిపించింది అమితాబ్ బచ్చనే. అశ్వత్థామగా తన పాత్ర ఉన్నంత బలంగా కల్కిలో భైరవ పాత్ర కనిపించలేదు. అయితే కల్కి సీక్వెల్లో మాత్రం భైరవ పాత్ర యాక్షన్ మోడ్లోకి వెళుతుందట. నిజంగా కల్కిలో కర్ణుడిగా కాసేపే కనిపించడం వల్లే కల్కి మూవీ హిట్ అయిందంటారు. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో కామెడీ వర్కౌట్ కాలేదు. సెకండ్ హాఫ్లో కథ బాగానే ఉన్నా అమితాబ్ పాత్రకే ఎక్కువ స్కోప్ ఉండడం కాస్త డిసప్పాయింటింగ్గా అనిపించింది. కానీ క్లైమాక్స్లో కర్ణుడిగా ప్రభాస్ ట్రాన్స్ఫర్మేషన్ మతి పోగొట్టింది. ఒకవేళ ఆ ఎపిసోడ్ లేకపోతే పన్నెండు వందల కోట్ల పైన ఈ సినిమాకు వచ్చే అవకాశాలు తగ్గేవి. ఏదేమైనా కాసేపే సాలిడ్ సీన్స్ పెడితే ఆ రేంజ్లో వసూళ్ళు వచ్చాయంటే కల్కి టూ నిండా ఇలాంటి సీన్లే ఉండే ఛాన్స్ ఉంది. అసలు కథంతా రెండో భాగంలోనే వస్తోందన్నారు కాబట్టి పన్నెండు వందల కోట్ల ప్రాజెక్ట్ కాస్త రెండు వేల కోట్ల ట్రెండ్ సెట్టర్గా మారొచ్చు. ఇదే కాదు, ఇంతవరకు పాన్ ఇండియాను షేక్ చేసిన ఏ సినిమాకైనా సీక్వెల్ తీస్తే డబుల్ కలెక్షన్స్ రావడం అనేది కామన్ అయిపోయింది. అలా చూస్తే బాహుబలి ఐదు వందల అరవై కోట్లు రాబడితే బాహుబలి టూ పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబట్టింది. కేజీఎఫ్ నాలుగు వందల యాభై కోట్లు రాబడితే కేజీఎఫ్ టూకి పదమూడు వందల కోట్లు వచ్చాయి. పుష్ప నాలుగు వందల కోట్లు రాబడితే పుష్ప టూ మూవీ పద్దెనిమిది వందల కోట్ల రికార్డు సొంతం చేసుకుంది. ఇవన్నీ చూస్తే పన్నెండు వందల కోట్లు రాబట్టిన కల్కి సీక్వెల్ రూపంలో రెండు వేల నాలుగు వందల కోట్లను మించే ఛాన్స్ ఉంది. ఇంకా బాగుందంటే ఆకొస్తే మూడు వేల కోట్లు రాబట్టిన ఫస్ట్ మూవీగా మారే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా ఏడాదిన్నర తర్వాత వచ్చే కల్కి మీద ఎక్స్పెక్టేషన్స్ మాత్రం భారీగానే ఉన్నాయి.